Hello friends, welcome. ఈరోజు పంచతంత్ర కథల గురించి మనం చెప్పుకుందాం. ఓకే, పంచతంత్ర కథల్ని మీరు మీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు తప్పనిసరిగా వినుంటారు. అంత ప్రాచుర్యం పొందినటువంటివి అవి పంచతంత్ర కథలని మీకు తెలియకపోవచ్చు. అది విశేషం. మీరు చదివిన పాఠాల్లో కానీ లేకపోతే బయట ఎవరైనా చెప్పడం కానీ ఆ విధంగా తప్పనిసరిగా పంచతంత్ర కథలు వినే ఉంటారు. ఉదాహరణ చూడండి, ఒక కుందేలు ఒక సింహం నుంచి తప్పించుకోవటానికి ఆ సింహాన్ని తప్పుదారి పట్టించి ఒక బావి దగ్గర చూపి బావి దగ్గర తీసుకెళ్ళి దాని ప్రతిబింబాన్ని చూపించి బావిలో పడేట్టు చేస్తుంది. అంటే కుందేలు తను తాను రక్షించుకోవడానికి, తన మిత్రుని రక్షించడానికి ఆ విధంగా చేస్తుంది. అలా తెలివితేటలతో అన్నమాట జీవించడం ఎట్లా అని చెప్పి ఆ జంతువుల్ని క్యారెక్టర్స్గా పెట్టి రాశారు. ఇది కూడా దాదాపుగా నిన్న మొన్న రాసినవి కాదు, ఇవి క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాలకు పూర్వమే ఇవి సంకలనం చేయబడ్డవి. ఈ యొక్క పంచతంత్ర కథలు వినోదంగానూ ఉంటాయి, చాలా విజ్ఞానాన్ని అందిస్తాయి. తర్వాత పరవస్తు సూరి గారి మరి పాఠాలు మీరు చదివే ఉంటారు టెక్స్ట్ బుక్కుల్లో వాటిలో. ఈ పంచతంత్రంలో నుంచే ఆయన తీసుకున్నారు కథలు, అంటే సంస్కృతంలోంచి తీసుకుని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారనమాట. అలా మనం చదువుకున్నాం, అనేక కథలు చదువుకున్నాం కదా, ఇప్పుడు గుర్తు కూర్చుంటుంది. అసలు ఈ కథలు అన్నీ ఎవరు రాశారు అని చెప్పేసి అనుమానం రావచ్చు. ఈ కథలు అయితే దాని మీద పెద్ద మరి లోతుగా పరిశోధన అయితే జరగలేదు, ఎవరైతే రాశారు అని చెప్పి. కానీ విష్ణు శర్మ రాశారని చెప్పేసి ఇప్పటి వరకు అనుకుంటూ ఉన్నారు. మన దేశం నుండి ఇతర భాషల్లోకి ఎక్కువగా ట్రాన్స్లేట్ అయినటువంటి ప్రాచీన సాహిత్యం ఏదైనా ఉంది అంటే ఈ పంచతంత్ర కథలే. దాదాపుగా యాభై విదేశీ భాషల్లోకి ట్రాన్స్లేట్ అయినవి, యూరోపియన్ భాషలు కావచ్చు, లేకపోతే ఈస్టర్న్ లాంగ్వేజెస్ కావచ్చు, మొత్తం కలిపి యాభై భాషల్లోకి ట్రాన్స్లేట్ అయినవి ఈ పంచతంత్రలోని కథలు. అది వీటి ప్రత్యేకత. భూమి మీద ఎన్నో దేశాల ప్రజలకి ఈ పంచతంత్ర కథలు రకరకాల పేర్లతో తెలుసు. ముఖ్యంగా చూడండి, పర్షియన్ భాషలోకి క్రీస్తు శకం ఐదు వందల యాభైలోనే పర్షియన్ భాషలోకి ట్రాన్స్లేట్ అయినవి ఈ పంచతంత్ర కథలు అంత పూర్వం.
అరబ్బు భాషలోకి అనువదించబడ్డవి ఇవి. ఆ అరబ్బు భాషలో అను అరబ్బీ భాషలో అనువదించబడిన తర్వాత పంచతంత్ర కథలకి చాలా ప్రాచుర్యం లభించింది అనమాట. ఆ తర్వాత యూరోపియన్ భాషల్లో కూడా చాలామంది అనువదించారు పంచతంత్ర కథలు. అంటే అంత పూర్వమే అంత చక్కటి కథలు రాశారు భారతదేశం నుంచి అని చెప్పి అంత ప్రాచుర్యం కలిగింది పంచతంత్ర కథలకి. ఇప్పుడు ఇంగ్లీష్లో కూడా లభ్యమవుతున్నాయి మీకు కదా. మరి ఆ తర్వాత యూరోపియన్ భాషలో స్పానిష్, లాటిన్, ఇంగ్లీషు ఇలా ఎన్నో భాషల్లోకి, యూరోపియన్ భాషల్లోకి ట్రాన్స్లేట్ చేయబడినవి. తర్వాత అరబ్ వెర్షన్ని ఖలీలానా దిమ్నా అని చెప్పేసి అంటారు ఈ కథల సంకలనాలు, పంచతంత్ర కథ సంకలనం. దీంతో పంచతంత్ర కథలు అసలు వరల్డ్ వైడ్గా అనమాట మంచి ప్రాచుర్యం లభించిన ఈ కథలకి, పంచతంత్ర కథలకి. ఓకే, నిన్న జాతక కథల గురించి చెప్పుకున్నాం, ఇవాళ పంచతంత్ర కథలు, ప్రాచీన కథలు చూడండి. తర్వాత ఈసప్ ఫేబుల్స్ అని చెప్పేసి అంటారు ఇంగ్లీష్లో. ఈ ఈసప్ ఫేబుల్స్, ఈసప్ కథలు అనమాట ఇప్పుడు తెలుగులో కూడా వచ్చేసాయి ఇవి. అవి కూడా చాలా మంచి కథలు. ప్రాచీన సాహిత్యంలో చెప్పాలంటే ఇది అది గ్రీక్లో మొట్టమొదట మరి ఒక ఆయన గ్రీక్ దేశానికి చెందినటువంటి ఒక స్లేవ్, ఆ రోజుల్లో స్లేవ్స్ ఉండేవాళ్ళు కదా, బానిసలు ఉండేవాళ్ళు అప్పుడు రాజులకి, అతను రాశాడట ఈయన ఈ ఈసప్ అనే ఒక ఆయన. దాదాపు ఏడు వందల యాభై స్టోరీస్, ఏడు వందల యాభై కథలు అవి. వాటన్నిటిని సంకలనం చేశారు. ఇవి కూడా ప్రపంచంలో అనేక భాషల్లోకి అనువదింపబడ్డాయి. అటు వెస్ట్రన్ వరల్డ్ కానీ, ఇటు మన వైపు కానీ, తూర్పు దేశాల్లో కానీ మంచి ప్రాచుర్యం ఉన్నాయి ఈ కథలకు కూడా, ఈసప్ కథలకు కూడా. మన టెక్స్ట్ బుక్ల్లో కూడా ఉన్నాయి ఈసప్ కథలు, ఈసప్ ఫేబుల్స్ అంటారు ఇంగ్లీష్లో. వీటిలో కూడా అంతే, యానిమల్స్ని క్యారెక్టర్స్గా పెట్టి మరి లైఫ్లో, మనిషి లైఫ్లో ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండకూడదు, ప్రపంచంలోని రకరకాల తీరుతెన్నులు ఇవన్నీ కూడా యానిమల్స్ని క్యారెక్టర్స్ని పెట్టి ఆయన రాశాడు. ఆయన చనిపోయినటువంటి ఆరు వందల సంవత్సరాల తర్వాత వీటన్నిటిని కూడా సంకలనం చేశారు. సంకలనం చేసి మరి బయటికి తీసుకొచ్చారు. వీటికి కూడా చాలా ఆదరణ ఉంది. వీటిని కూడా మీకు వీలైతే చదవండి, మీ పిల్లలకు కానీ వాళ్ళకి కూడా చదివించండి. మంచి సాహిత్యాన్ని, ప్రపంచ సాహిత్యాన్ని మనం చదవటంలో మరి మన విజ్ఞానాన్ని పెంచుకోవటం అవుతుంది తప్ప ఇంకో కాదు కదా. Okay, thank you very much. ఈ నా వీడియో నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి వారికి పరిచయం చేయండి, మరి దీన్ని లైక్ చేయండి. Have a nice day.